Morning.
Hello doctor.
Yeah, hi.
Doctor, smoking, alcohol ఏంటి? Doctor, smoking, alcohol excessive consumption వల్ల బోన్కి ఎలా ఎఫెక్ట్ అవుతుంది అంటారు?
అబ్సల్యూట్లీ, చాలా ఇంపార్టెంట్ అండి. స్కెలటన్ న్యూట్రిషన్ కానీ, స్కెల్టన్ హెల్త్ కానీ mostly the depends on the proper nutritious diet. Vitamin D, calcium and minerals, వాటితో పాటు మనకు సఫిషియంట్ B12 vitamins ఉన్నప్పుడే బోన్ స్ట్రెంగ్త్ బాగుంటుంది. ఎప్పుడైతే స్మోకింగ్, ఆల్కహాల్ ఉంటుందో, ఈ రెండింటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో అవి మన న్యూట్రిషన్ దెబ్బతీసే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా బోన్ స్ట్రెంగ్త్ను కూడా డ్యామేజ్ చేస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే దీనిలో bone is the regular activity, osteoblastic activity. నిరంతరము జీవితాంతము మనకు బోన్ ఫార్మేషన్ అనేది అవుతుంది, అలాగే బోన్ అబ్జార్ప్షన్ అనేది అవుతుంది. ఈ ప్రక్రియ ద్వారా బోన్ యొక్క స్ట్రెంగ్త్ మెయింటైన్ అవుతుంది. ఈవెన్ ఆస్టోబ్లాస్టిక్ యాక్టివిటీ ప్రాపర్ లేకున్నా, ఆస్టోక్లాస్టిక్ యాక్టివిటీ ప్రాపర్ లేకున్నా బోన్ యొక్క స్ట్రెంగ్త్ తగ్గిపోయే ఆస్కారం ఉంటుంది. సో ఈ నిరంతర ప్రక్రియలో మనం యూజువల్గా vitamin D one of the most important vitamin అండి. ఆ విటమిన్ డిలో మనకు సన్ ఎక్స్పోజర్ ద్వారా, స్కిన్ ద్వారా కొలోకాల్సిఫెరాల్ అనే ఒక మనకు ఏర్పడుతుంది. ఆ కొలోకాల్సిఫెరాల్ అనే vitamin converts in the body, two types of cholecalciferol convert అయ్యి అవి మన బోన్ స్ట్రెంగ్త్ను మెయింటైన్ చేసే విధంగా సస్టైనబిలిటీ ఉంటాయి. సో ఎప్పుడైతే మనకు క్యాల్సిటోనిన్ అనేది, ఇప్పుడు స్మోకింగ్లో ఏమవుద్దంటే it increases the calcitonin which builds the bone. So ఎప్పుడైతే క్యాల్సిటోనిన్ హ్యాంపర్ అవుతుందో హార్మోన్, దానివల్ల మనకి ఈ బోన్ స్ట్రెంగ్త్ కూడా తగ్గే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా smoking increases the human cortisol, leading to bone break down. ఎక్కువగా ఆస్టోక్లాస్టిక్ యాక్టివిటీ కూడా అవటం వలన, బోన్ బ్రేక్ డౌన్ అవటం వలన, ఫార్మేషన్ డిఫెక్ట్ ఉండటం వలన మనకు ఈ కార్టిజాల్ హార్మోన్ కార్టిజాల్ని ఎక్కువగా చేసినప్పుడు ఆ సమస్య మనకు బోన్ బ్రేక్ డౌన్ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. అంతేకాకుండా smoking damage the blood vessels. This is most important. Smoking ఎప్పుడైతే రక్తనాళాలలో క్లాట్స్ ఏర్పడతాయో, అది because of the tissue వలన అనుకోండి, లేకపోతే రక్తం యొక్క గడ్డ వలన అనుకోండి, రక్తనాళాలలో బ్లాక్ ఏర్పడినప్పుడు ఈ బోన్స్కు సప్లై చేసే రక్తనాళాలు బ్లాక్ అయినప్పుడు ఆ బోన్ నెక్రోసిస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. బోన్ డీజనరేట్ అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. ఇది కూడా one of the most leading factor where the bone fractures ఎక్కువగా అయ్యే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మనకు ఇందులో నికోటినిన్ వల్ల కానీ, నికోటినిన్ అంతేకాకుండా ఫ్రీ రాడికల్స్ ఉంటాయి. ఆ ఫ్రీ రాడికల్స్లలో ఎక్కువగా బ్రేక్ డౌన్ అయ్యి బోన్ ఫార్మేషన్ కూడా డిఫెక్టివ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో ఇలా మనం బోన్ ఫార్మేషన్లో ఎక్కువగా ఆస్టియోక్లాస్టిక్, ఆస్టియోబ్లాస్టిక్ యాక్టివిటీలో మనకు ఈ యొక్క స్మోకింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్గన్గా, ఇంపార్టెంట్ పార్ట్గా భావించడం. అంతేకాకుండా alcohol is one of the most dangerous which modifies the metabolism in the liver. లివర్లో ఉండే ప్రక్రియని హ్యాంపర్ చేస్తుంది alcohol. So alcohol, somebody say that 1 or 2 units of alcohol is good for the health అని కొన్ని సబ్జెక్ట్ చెప్తున్నాయి. హార్ట్ పరంగా కానీ ఇతరత్ర పరంగా మనకు ఆల్కహాల్ కొంత యూస్ఫుల్ ఉంది. కానీ ఆల్కహాల్, అన్కంట్రోల్డ్ ఆల్కహాల్ తీసుకుంటే లివర్ డిజీజెస్ ఎక్కువగా డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది. తద్వారా మెటబాలిక్ యాక్టివిటీ డిఫెక్ట్ ఉంటుంది. కాల్షియం అబ్జార్ప్షన్, మనం తీసుకునే ఆహారంలో కాల్షియం అబ్జార్ప్షన్ సరిగ్గా లేకపోవటం వలన బోన్ ఫార్మేషన్ కాకపోవడము, మినరల్స్ మెగ్నీషియం, జింక్, అలాగే ఎలక్ట్రోలైట్స్, ఇవన్నీ మన బోన్స్కి వాటర్ కంటెంట్ ద్వారా నిష్పత్తి ఎక్కువగా ఉండటం వలన బోన్ స్ట్రెంత్ డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే మనకు ఈ ప్రాబ్లం డెవలప్ అవుతుందో ఈ ఆల్కహాల్ వలన మెటబాలిక్ డిజార్డర్ డెవలప్ అయ్యి ఆల్కహాలిక్ సిరోసిస్ కానీ లేకపోతే ఆల్కహాలిక్ డిజీజు, హెపటైటిస్ లాంటి డిజీజెస్ వలన ఎప్పుడైతే ఈ పర్టికులర్ ఎలక్ట్రోలైట్స్ కానీ మినరల్స్ కానీ లేకపోతే కాల్షియం కానీ లేకపోతే ఈవెన్ పర్టికులర్ విటమిన్స్ కూడా మనకు డిఫెక్టివ్గా ఫార్మేషన్ వలన మనకి ఈ బోన్ స్ట్రెంత్ని తగ్గించే ఆస్కారం ఉంటుంది. తద్వారా బోన్కు కొన్ని డిజీజెస్ లైక్ క్రోనిక్ ఆస్టియోమైలిటిస్ అంటాము, లేకపోతే కొన్ని కంజెనిటల్ డిజీజెస్ కానీ, లేకపోతే ఈవెన్ ఉమెన్లో ఎక్కువగా స్మోకింగ్ చేసే వాళ్ళలో ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్లలో ఏవైతే సమస్యలు ఏర్పడ్డాయో తద్వారా కూడా ఆ చిల్డ్రన్ పుట్టే పిల్లలలో కూడా ఆస్టియో పొరోసిస్ లాంటి రికెట్షియా డిజీజ్ కానీ, లేకపోతే మెత్తగా ఎముకలు ఉండటం కానీ, బలం లేని ఎముకలు ఉండటం కానీ, మనము ప్రెగ్నెన్సీ తర్వాత మనకు ఏర్పడే అంటే మదర్స్ స్మోకర్స్ ఉంటారో వాళ్ళలో ఆల్కహాల్స్ ఎవరైతే తీసుకుంటారో ఇట్లాంటి సమస్యలు ఏర్పడే ఆస్కారం ఉంటుంది. సో వీటిని అన్నిటిని ఓవర్కమ్ చేయాలంటే absolutely prevention is better than treatment అన్నట్టుగా మనం ఆల్కహాల్ స్మోకింగ్కి దూరంగా ఉండాలి. జనరలైజ్ బాడీ ప్రాబ్లమ్స్ మనకు ఎన్నో వస్తాయి. దానిలో ఎక్కువగా మనకు యూజువల్గా చూస్తే స్ట్రోక్, బ్రెయిన్లో స్ట్రోక్ కూడా alcohol smoking వలన బ్రెయిన్లో స్ట్రోక్ వస్తుంది. అందులో కోమార్బిడ్ డిజీజ్, బీపీ, షుగర్ ఉన్నదనుకో ఇంకా సమస్యలు పెరిగే ఆస్కారం ఉంటుంది. బ్లైండ్నెస్ వచ్చే ఆస్కారం ఉంటుంది. టీత్, గమ్స్ డ్యామేజ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఆర్టిక్ రప్చర్ అంటే గుండెకి సప్లై చేసే మేజర్ రక్తనాళాలను కూడా బ్లాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. హార్ట్ డిజీజెస్ ఇందాక చెప్పినట్టు రక్తనాళాలు బ్లాక్ అయిపోయి heart attack, heart stroke, cardiac arrest, so called Taraka Ratna కానీ, లేకపోతే గౌతమ్ రెడ్డి మినిస్టర్ కానీ, లేకపోతే రాజ్ కుమార్ హీరోలు, ఇట్లాంటి ఇష్యూస్ వలన కూడా డెత్ అయింది. అలాగే లంగ్స్లలో డ్యామేజ్ అవటము, న్యూమోనియా రావడము, లంగ్ క్యాన్సర్ రావడము, ఎన్నో ప్రక్రియల ద్వారా మనకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. క్రోనిక్ లంగ్ డిజీజెస్ ఉంటాయి. హిప్ ఫ్రాక్చర్స్ మోస్ట్ కామన్. రక్తనాళాలు ఏవైతే ఎముకలకు సప్లై చేస్తాయో అవి హ్యాంపర్ అవటం వల్ల హిప్లో ఎక్కువగా రక్తనాళం బ్లాక్ అయినప్పుడు ఆ హిప్ ఫ్రాక్చర్స్ ఏర్పడే, ఈవెన్ మల్టిపుల్ ఆర్గన్స్ కూడా మనకు ఈ యొక్క స్మోక్, ఆల్కహాల్ వలన మనకు దెబ్బతినే ఆస్కారం ఉంటుంది.
సో డాక్టర్, ఒక స్మోకింగ్, ఆల్కహాల్ వల్ల ఇన్ని